హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. మన యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ ధన్యవాదాలండి. సో ఇంకా మనం చూసుకుంటే మన సబ్స్క్రైబర్ చాలామంది మిర్చి సాగు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చాలా కామెంట్స్ అయితే అడుగుతున్నారు. దేనివల్ల అంటే మనకి ఒక మొక్కలు అనేది మనకి కాండం దగ్గర నుంచి అయితే కొట్టేయడం జరుగుతుంది, అంటే కీటక నాశనాలు కొట్టేయడం జరుగుతుంది కాబట్టి వాటి యొక్క సమస్య గురించి పరిష్కారం చెప్పండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. సో వాటికి మనకు వచ్చేసి మనం చూసుకుంటే నత్తలు కానీ మరియు ఆ జలగలు లాంటివి మరియు కుందేలు లాంటివి తింటూ ఉంటాయి కాబట్టి వాటికి రీజనబిలిటీ ఐడియా అయితే మీకు చెప్తాను కంపల్సరీగా. మనము తవుడులో మోనో కలుపుకొని చల్లేసుకున్నాం, అవి నైట్ చనిపోతాయి కాబట్టి అవి తినడం వల్ల చనిపోతూ ఉంటాయి. మళ్ళీ ఇంకా మనం చూసుకుంటే డ్రిప్ సిస్టమ్ మీకు ఉండి ఉంటే ఖచ్చితంగా క్లోరిపాస్ మరియు మోనో కూడా వేసుకొని డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇచ్చుకోండి. అవి కూడా మనకి భూమిలో ఉన్న అంటే మనకి బోదెలో ఉండే కీటకాలు కూడా చనిపోతూ ఉంటాయి కాబట్టి చాలా బెటర్గా ఐడియా అయితే ఉంటుంది. సో ఇంకా మనం చూసుకుంటే బియ్యంలో మోనో కలుపుకొని చల్లేసినా కూడా చాలా బెటర్గా చనిపోవడం జరుగుతుంది. మీ మీకు అవి కీటకాలు మరియు ఒక ఫోటో కూడా యాడ్ చేసి పంపిస్తాను మీకు, చూసుకోండి మీరు. సో ఇంకా మనం చూసుకుంటే చాలామంది రైతులు ఏం చేస్తారంటే మనకి మిర్చి సాగు చేసేటప్పుడు చాలామంది మనకి లేబర్స్ అంటే కూలీ వాళ్ళు మనకి మిర్చి సాగు చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే మనకి హోల్స్ అటాచ్డ్గా ఖచ్చితంగా అయితే వేయకూడదు. ఎందుకంటే మనకి ఆ హీట్ వచ్చేసి మనకి హీట్కి మొక్క తగలడం వల్ల ఆ యొక్క మొక్క చనిపోవడం జరుగుతుంది కాబట్టి సో మీరు ఎవరైనా సరే కొత్తగా మిర్చి సాగు వేపిస్తున్నా కూడా ఆ నెక్స్ట్ ఇయర్ కూడా వేస్తే అనుకున్నా కూడా మిర్చి సాగు అంటే పేపర్ మల్చింగ్ పేపర్లో వేయాలి అనుకుంటే ఖచ్చితంగా అయితే హోల్స్ దగ్గర అయితే ఖచ్చితంగా సెంటర్ పాయింట్లో వేయించండి. ఎందుకంటే ఒక మల్చింగ్ పేపర్ మొక్కకు తగలడం వల్ల మొక్క యొక్క సెన్సిటివ్ పార్ట్స్ ఉండడం వల్ల మనకి కాలిపోవడం జరుగుతుంది, మొక్క చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎంత మొక్కలు వేసినా కూడా చనిపోతూ ఉంటుంది. సో బెటర్గా నేను చెప్తున్న ఐడియా ఏంటంటే మనకి హోల్స్ ఉంటాయి కాబట్టి హోల్స్ దగ్గర సెంటర్ పాయింట్ అయితే మొక్క వేయాల్సింది ఖచ్చితంగా అయితే. అంటే మల్చింగ్ పేపర్ ఏదైతే వేస్తున్నారో ఆ రైతు అందరికీ అయితే చెప్తున్నాను ఆన్సర్. ఇంకా సో మనం చూసుకుంటే ఫస్ట్ డోస్ అయితే నేను ఇచ్చుకున్నా కాబట్టి అంటే డ్రిప్ సిస్టమ్ ద్వారా నేను ఇచ్చుకున్న మందులు అంటే రోకో మరియు ప్లాంట్ మెషిన్ ఇచ్చుకున్నా, అంటే ఫంగిసైడ్స్ నుంచి మరియు యాంటీబయాటిక్ అయితే నేను ఇచ్చుకున్న రెండు మందులు అయితే. సో బెటర్గా అవి ఫోర్ డేస్ ముందే ఇచ్చుకున్న వేరు వ్యవస్థ ప్రాబ్లం వల్ల. సెకండ్ డోస్ మనకు వచ్చేసి అయితే ఎఫ్కో నానో యూరియా మరియు త్రిబుల్ నైన్ అనేది ఇచ్చుకుంటున్నాను. రెండో దఫా మందులు వచ్చేసి నానో యూరియా మరియు త్రిబుల్ అనేది ఇస్తున్నాను. అవి దేనికంటే మనము చూసుకుంటే ఎందుకంటే మనము చల్లే దుక్కిలో మందు చల్లడం కుదరదు కాబట్టి, ఎందుకంటే నాగలారక దున్నలేము. సో ప్రజెంట్ మనకి మల్చింగ్ పేపర్ సిస్టమ్ కాబట్టి మనం ఎటువంటి అయినా సరే ఒక డ్రిప్ సిస్టమ్ ద్వారా మనం ఇవ్వాలి. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా డ్రిప్ ద్వారానే ఇచ్చుకోవాలి కాబట్టి డ్రిప్ ద్వారానే మన పోషకాలు ఉన్న థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ ట్వెల్వ్ సిక్స్టీ వన్ కానీ మనం త్రిబుల్ నైన్టీన్ కానీ ఏదైనా కూడా స్టెప్ బై స్టెప్ మనం ఈక్వల్ కాకుండా step by step minimum five days కానీ సెవెన్ డేస్లో కానీ ఇచ్చుకుంటూ పోవాలి. అలా ఇవ్వడం వల్ల మనకి ఎక్కడ కూడా గ్రోతింగ్ కూడా ఎక్కడ కూడా దెబ్బతినా కూడా ఉంటుంది. మొక్కకి మనకి ఎంత ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటామో అలాగే మొక్క కూడా చాలా అంత బెటర్గానే ఆరోగ్యంగా ఉంటేనే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మొక్క చాలా రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇంకా మనం చెప్పుకుంటే చాలామంది దుక్కిపాట చేసే రైతులు అంటే మల్చింగ్ లేకుండా వేరే ఉన్నాయి కదా, అవి చాలా వరకు మనం చూసుకుంటే వైరస్ లాంటి రోగాలు వస్తున్నాయి ప్రజెంట్. చాలా స్పీడ్గా అయితే అటాక్ అవుతుంది కాబట్టి వాళ్ళు చాలా బెటర్గా అయితే మంచి మంచి మందులు అయితే బయో మందులు కాకుండా మంచి మంచి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే ప్రజెంట్ మనం చూసుకుంటే చాలా వరకు ఈ ప్రాబ్లం మరి ఎండ తీవ్రత అని అనుకోవచ్చు, మరి మబ్బు యొక్క తీవ్రత అంటే ఎటువంటి సమస్య నాకు అర్థం కావట్లేదు. కానీ ప్రజెంట్ అయితే చాలా బెటర్ మనం చూసుకుంటే మొక్క యొక్క గ్రోతింగ్ తగ్గిపోతుంది మరియు యొక్క రోగాలు కూడా స్పీడ్గా అయితే వస్తున్నాయి. మరియు చూసుకుంటే మనం మల్చింగ్ పేపర్ కొంచెం బెటర్గా అయితే కనిపిస్తుంది నాకు చూస్తున్న టెన్ డేస్ నుంచి నేను అబ్జర్వేషన్ చేస్తుంటే మల్చింగ్ పేపర్ వల్లనే మనకి తోటలో కొంచెం బెటర్గా ఉందని చెప్పి ఐడియా అయితే నాకు అనిపిస్తుంది. సో బెటర్గా మనం చూసుకుంటే మంచి మందులు కొట్టుకోండి, ఎక్కడ కూడా బయో మందులు స్ప్రే చేసుకోకండి. ఎందుకంటే చాలా రకాల మంచి మందులు అయితే ఉన్నాయి కంపెనీ ద్వారా మనకి పోలీస్ కానీ, రీజెంట్ కానీ, లేకుంటే మనము ఎస్ఎల్ఆర్ కానీ, మరియు ఎక్స్పోనెస్ కానీ, బెనివియా కానీ, మళ్ళీ చూసి చాలా రకాల మనం అసలు ఎంత మందులు ఉంటే అన్ని మందులు ఉన్నాయండి. మెయిన్గా మనం దోమల్ని నివారణ పొందుకోవాలి. ఎందుకంటే అవి గుడ్డు పెట్టే గుడ్డు పెట్టనీయకుండా మంచి లేనిస్ మందు, చాలా రకాల మందులు అయితే మనకు ఉంటాయి. ప్రజెంట్ మనం చూసుకుంటే ప్రజెంట్ తెల్లదోమ నివారణకైతే మంచి మందులు అయితే కొట్టుకోండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎందుకంటే మనము ముందుగానే జాగ్రత్త పడాలి, కానీ ఆ తర్వాత మనం ఏం చేయలేము. చిన్న దశలోనే మనం కాపాడుకోవాలి పంటకైతే రక్షణ కోసం. సో ఇంకా మనం చూసుకుంటే ప్రజెంట్కి అయితే ఇవి ఇస్తున్నాను చేసి చెప్పాను కదా మీకైతే. సో మీరు కూడా సరే మల్చింగ్ పేపర్ ఎటువంటి సిస్టమ్ అంటే ఎన్ని రోజులు మీ పంట దశ నాకు తెలియదు కాబట్టి, యొక్క నా యొక్క పంట దశ కాబట్టి ఈ రోజు ఎనిమిది రోజులే నాకు అయింది. ఇప్పుడు పంట వేసి నేను మిరప వేసి ఎనిమిది రోజులు అయింది కాబట్టి సో ఇప్పుడైతే నేనైతే నానో వాళ్ళు ఎఫ్కో వాళ్ళు నానో యూరియా ఇచ్చుకుంటున్నాను, మళ్ళీ త్రిబుల్ నైన్టీ ఇస్తున్నాను. నెక్స్ట్ దశ వచ్చేసి నేను మంచి నెంబర్ మందులు అయితే ఇస్తున్నాను. అవి బయోజిన్ కానివ్వండి, మళ్ళీ చాలా రకాలైతే నేను పౌడర్సే మనకు ఉన్నాయి లిక్విడ్స్ పర్పస్. మనం అవి చూసుకుంటే చాలా బెస్ట్ మందులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ వీడియో అంటే మీకు కూడా ఎవరికైనా సరే తెలియాలి అనుకుంటే మీకు వేరు డెవలప్ సమస్య ఉంది ఉంటే అంటే మల్చింగ్ పేపర్ వేసిన ప్రతి ఒక్క రైతుకి ఏంటంటే వేరు డెవలప్ కొన్ని భూములను బట్టి మనకి భూసారం తగ్గే లెవెల్ తగ్గి ఉన్నా కూడా మనకి లెవెల్ అంటూ తగ్గిపోతూ ఉంటుంది వాళ్ళకి కంపల్సరీగా. ఎందుకంటే మన మొక్క దశ అనేది పైన ఎంత పిచికారీ చేసినా కూడా మనం కింద వేర్లోకి అయితే మనం ఇచ్చుకోవాలి కదా, అడుగు మందుకు అయితే మనం కంపల్సరీ ఇవ్వాలి కాబట్టి. ఎందుకంటే మనం కింద ఎంత వేర్లు స్ట్రాంగ్గా ఉంటే మనకి అంత డెవలప్మెంట్ మొక్క ఉంటుంది కాబట్టి చాలా బెటర్గా అయితే ఉంటుంది. అవి మందులు అనేది కూడా మంచి మందులే ఇచ్చుకోండి. ఎవరు పడితే వాళ్ళు చెప్పారు కదా ఏదో పడితే అది వేయకండి కంపల్సరీ నేను చెప్తున్నాను. మంచి మందులే ఇచ్చుకోవాలి కంపల్సరీ డ్రిప్ సిస్టమ్ ద్వారా. అవి సో చూసుకుంటే చాలా రకాల మంచి నెంబర్ నెంబర్ మందులు అయితే ఉన్నాయి. సో మీకు కావాలంటే మీకు కంపల్సరీ నాకు కామెంట్ చేయండి, మీకు కంపల్సరీ చెప్తాను. ఇంకా సో మనం చూసుకుంటే సెకండ్ డోస్ నాది కాబట్టి ఇంకో నెక్స్ట్ వీక్ అయితే నేను ఇంకో ఫైవ్ డేస్లో ఇంకో త్రీ డేస్ అయితే పెడతాను, మూడో డోస్ అయితే కంపల్సరీ పెడతాను. సో ఇది చూస్తున్నారుగా పరి నేను పిచికారు చేసి మనం ఇవి మనం చూసుకుంటే ఖచ్చితంగా అయితే మనం నేను డ్రమ్ము సిస్టానికి వచ్చేసి నేనైతే ప్రజెంట్ అయితే ఒక బాటిల్ అయితే ఇచ్చు ఇచ్చాను. ఎందుకంటే నానో వేసుకోవాలి మనం కంపల్సరీగా ఒక బ్యాగ్ ఎంత పర్పస్ మనకి ఫిఫ్టీ కేజీ బ్యాగ్ ఉందో అంత మోతాదు కాకుండా మ్యాక్సిమం మీరు ఒక ఈ ఎఫ్కో నానో యూరియా లేకుండా వేరే విధంగా మీకు యూరియా ఉంటే బ్యాగ్ పర్పస్ అయితే ఖచ్చితంగా అయితే మూడు నుంచి నాలుగు కిలోలు ఇచ్చి ఇవ్వాలి కంపల్సరీ ఎకరానికి వచ్చేసి. లేదు మనము త్రిబుల్ నైన్టీ మనం పర్పస్ చూసుకుంటే మనం ఎకరానికి వచ్చేసి మూడు అంటే త్రీ కేజీ ఇవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే మొక్క దశ చాలా చిన్నది కాబట్టి ఎప్పుడైనా సరే ఒక ఎకరానికి వచ్చేసి మూడు నుంచి నాలుగు కిలోలే ఇవ్వాలి, ఎక్కువ శాతం అయితే ఇవ్వకండి. ఎందుకంటే మనకి ఏరు డైరెక్ట్గా వేరుగా వెళ్తుంది కాబట్టి ఇక్కడ హానికరం జరిగే ప్రమాదం కూడా ఉంది కాబట్టి చెప్తున్నాను. ఎంత తక్కువ మోతాదు వాడుకుంటే అంత చాలా బెటర్ అండి మీకు. ఎందుకంటే మందు ఉందిగా తక్కువ రేట్ అని చెప్పేసి ఎక్కువ మోతాదు వాడుకోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ మీకు ఎటువంటి కామెంట్ ఎటువంటి కూడా సమాచారం తెలియని కూడా మనకు కామెంట్స్ ఉంటే చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఫ్రెండ్స్ మనము ఎటువంటి మిర్చి అయినా సరే, మనకి పప్పు అయినా సరే, ఎటువంటి పంటకాలైనా సరే సో దానికి రీజనబుల్ ఐడియా అయితే మనం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎటువంటి మందులు వేసినా మనం చెప్తాం కాబట్టి. సో ఇంకా రేపు మనం చూసుకుంటే పచ్చిమిర్చి సాగు గురించి అయితే నేను ఒక వీడియో తీస్తున్నాను కంపల్సరీగా. ఎందుకంటే దిగుబడి శాతం ఎక్కువ ఉంది, పర్సెంట్ లాభాల్లో ఉంది కాబట్టి పచ్చిమిర్చి అయితే వీడియో తీస్తున్నాను రేపు ఫుల్ వీడియో అయితే. ఎవరికైనా సరే చూడాలి అనిపిస్తే కంపల్సరీ చూడండి. ఎందుకంటే ఫ్రెండ్స్ చాలా మంది వెజిటేబుల్ పర్పస్గా వేయాలనుకుంటున్నారు కానీ ధైర్యం చాలక చాలా మంది అయిపోతుంటారు కాబట్టి కంపల్సరీగా అయితే పచ్చిమిర్చి సాగు గురించి అయితే నేను ఒక వీడియో తీస్తున్నాను. సో ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.